కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా నిన్న జరిగిన బీహార్ ఎలక్షన్లో బీజేపీ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం వల్ల గుమ్మనూరు కమలమ్మ హర్షం వ్యక్తం చేశారు.
చూసినా కూడా
బీజేపీ కార్యకర్తలతో ఆలూరు అంబేద్కర్ సర్కిల్ నందు సంబరాలు ఘనంగా చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ సీనియర్ లీడర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇవాళ ఆలూరు నియోజకవర్గం నుంచి మన పెద్దలు బీజేపీ పార్టీ తరఫు నుంచి వేమన్న రెడ్డి గారు అయితేనేముంది, వీరపాక్ష రెడ్డి గారు అయితేనేముంది, స్వామి లాంటి పెద్ద పెద్దల వాళ్ళతో నుంచి మేము అన్నగారు మేము కొత్తగా పార్టీలోకి వచ్చామండి, మీ నుంచి మేము చాలా ఉపదేశాలు పొందాలనుకుంటున్నాము. చాలా వరకు మీలాంటి వాళ్ళు సలహాలు తీసుకొని పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్. ముందుగా ఈరోజు బీహార్లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఫలితాలు కూటమి ప్రభుత్వం నుంచి బీజేపీకి దాదాపుగా భారతీయ జనతా పార్టీకి 206లో భాగంగా భారతీయ జనతా పార్టీకి భారీ విజయం చేకూరడం జరిగింది. దీనికి సంబంధించి ఆలూరు నియోజకవర్గంలోని మన సీనియర్ నాయకులైనటువంటి స్వామి గారు, అదేవిధంగా వీరపక్ష రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.